ఇవాళ నేను సింపుల్గా నీలచారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ అల్లం వెల్లుల్లి ముక్కలైనా వాడుకోవచ్చు మీరు. జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, కల్లుప్పు, చింతపండు, పసుపు, తాలింపు కోసం తాలింపు గింజలు, కొత్తిమీర, కరివేపాకు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. నిజంగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను కదా, దీని బదులు మీరు అల్లం వెల్లుల్లి ముక్కలైనా వేసుకోవచ్చు. జీలకర్ర, ధనియాలు వేసి ఇప్పుడు మనం దీన్ని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకున్నాం కదా, ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్క దాకా పెట్టుకొని దానిలో మనకి ఎన్నైతే వాటర్ కావాలో, అంటే ఎన్నైతే చారుకి సరిపడా వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు మనం ముందే మిక్సీ పట్టిన పేస్ట్ను కూడా వేసేద్దాము. చూడండి, మొత్తం వేసేసిన తర్వాత ఇప్పుడు మనం దీనిలోనే మనకి కారానికి సరిపడా ఎండుమిర్చి వేసేద్దామండి. తర్వాత చింతపండు, కల్లుప్పు వేసేసాం కదండి. ఇప్పుడు దీనిలోనే కొంచెం బెల్లం ముక్క వేసానండి. పసుపు వేసేసి చక్కగా ఒకసారి కలిపేసుకుందామండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా తినొచ్చండి. ఫీవర్లో కానీ పత్తేలు ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇప్పుడు మనం కలుపుకున్నాం కదండి, అది దాకా పెట్టేద్దాము. ఇవి చక్కగా మరిగించుకోవాలండి. మనకి చాలా వరకు మరిగిపోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మరిగించుకోండి. మనకి హాఫ్ మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక స్ట్రెయినర్ తీసుకొని గిన్నెలోకి వంపేసుకోండి ఈ చారుని అనేవి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చక్కగా ఉంచేసుకోండి. ఇప్పుడు మనం ఈ పిప్పిని ఏమి ఉంచమండి, ఆ పిప్పిని మొత్తం పారేస్తాము. మనకి ఆ చారు వరకే తీసుకోవాలి, అప్పుడే బాగుంటాయి. ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసేసుకున్నాం కండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. తాలింపు సరిపడే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనకి వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందే స్టెయిన్ చేసుకుని ఉన్నాయి కదా చారు, ఆ చారులో వేసేయటమేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి చూపిస్తాను చూడండి. సింపుల్గా మనకి ఇంట్లో ఉన్నటితోనే చేసేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. Thank you.